సో ఆది గారు, ఆది పినిశెట్టి గారు సార్, హాయ్ సార్.
సార్. సార్,
వైశాలికి 16 ఏళ్ళు పట్టింది. మళ్ళీ ఈ గ్యాప్లో ఏమీ కథలు తీసుకొని రాలేదా డైరెక్టర్ గారు? లేకపోతే ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది? అంటే సక్సెస్ఫుల్ కాంబినేషన్స్ రిపీట్ అవుతుంటాయి కదా, ఇంత 16 ఇయర్స్ పడటానికి, అంటే శబ్దంతో రావటానికి కారణం ఏంటి?
అంటే ఏ టైం లైన్ మేము ఎప్పుడూ అనుకోలేదండి. వైశాలి తర్వాత ఒక 3-4 ఇయర్స్ తర్వాత నుంచే మేము కలిసి సినిమా చేయాలని చెప్పి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం, స్క్రిప్ట్స్ డిస్కస్ చేస్తూ ఉండేవాళ్ళం. బట్ ఇలా కుదిరింది. మరి నెక్స్ట్ సినిమా 100% త్వరగా చేస్తాం. యా,
సో అంటే ఒక టెక్నికల్గా మాట్లాడుకుంటే కంజూరింగ్ లాంటి ఒక ఇంటర్నేషనల్ మూవీతో కంపేర్ చేస్తున్నారు. టెక్నికాలిటీస్ గురించి మాట్లాడుకుంటే మీరు క్రియేట్ చేసిన సౌండ్ కానీ, లేకపోతే అట్మాస్ఫియర్ కానీ, మూడ్ కానీ, వీటన్నిటిని ఈ లెవెల్లో తీసుకురావటం అనేది మన బడ్జెట్స్లో చాలా కష్టం. సో ఆ టెక్నికాలిటీస్ మీద ఎంత వర్క్ చేశారు? అవి మాకెంత కొత్త ఎక్స్పీరియన్స్గా మారబోతున్నాయి?
కరెక్ట్గా చెప్పారండి. అంటే మనం ఎప్పుడూ ఒక సినిమాని టెక్నికల్గా చాలా బాగుంటే విజువల్ కానీ సౌండ్ కానీ వెంటనే హాలీవుడ్ ఫిల్మ్తో కంపేర్ చేయడం అనేది సహజం. నేను చేస్తాను. బట్ మనం మర్చిపోయేది ఏంటంటే వాళ్ళకున్న బడ్జెట్స్ మనకున్న బడ్జెట్స్ నేలకి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది. సో ఈ బడ్జెట్లో వాళ్ళ ఒక క్వాలిటీని మనం రీచ్ అవ్వగలుగుతున్నామంటే that's pure passion, hard work. అది మా టీంకి చాలా చాలా ఉందండి. ఎస్పెషలీ ఆ డైరెక్టర్ అండ్ his vision. ఆ విజన్ని విజువల్గా తీసుకురావాలంటే ఒక మంచి డిఓపి అవసరం. Very hard working young boy, second film ఆయనకి ఇది. అండ్ సేమ్ ఎడిటర్ సాబు గారు, the entire team, I think they work really hard to see what you're seeing today on the screen అండి.
ఆది గారు, ఆది గారు, హాయ్ అండి. హాయ్ అండి.
హలో అండి. హలో.
అంటే శబ్దంకి సంబంధించి తమన్ బీజిఎం గురించి ఎక్కువ మంది చెప్తున్నారు, మీ టీం కానీ అందరూ. అంటే సౌండింగ్ ఎలా ఉండబోతుంది, స్కేరీ ఎలిమెంట్స్కి ఆయన ఇచ్చిన బీజిఎమ్స్ ఎలా ఉండబోతుంది?
అదే ఎవరైనా చాలా బాగుందని అంటామండి. బట్ మీరు సినిమా చూసిన తర్వాత 100% కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు సౌండ్కి ఒక స్పెషల్ మెన్షన్ అనేది మీరు అందరూ అబ్జర్వ్ చేస్తారు, నోటీస్ చేస్తారు, దాన్ని మెన్షన్ కూడా చేస్తారు. దానికి మెయిన్ కారణం వచ్చేసి తమన్ అఫ్ కోర్స్, దాని తర్వాత మా ఉదయ్ కుమార్ గారు సౌండ్ డిజైనర్ అండ్ సచిన్, వీళ్ళందరూ కలిసి నార్మల్గా ఒక ఫిల్మ్కి సౌండ్కి ఒక పని ఉంటుంది కదండి, దాన్ని ఇంటూ 10 టైమ్స్ ఈ సినిమా చేశారు. సార్ ఒక విషయం నాకు చెప్పారు, ప్రతి ఒక్క థియేటర్లో మన సినిమా చూసేటప్పుడు ఫస్ట్ వచ్చే 5.1 డాల్బీ డిజిటల్ are Atmos వచ్చేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయి స్పీకర్స్లో, ఆ ఒక సౌండ్ ట్రావెల్ మొత్తం మనకి బాగా వినిపిస్తుంది, ఆ ఛానల్స్ అన్నీ ఓపెన్ అయి ఉంటాయి. బట్ సినిమా స్టార్ట్ అయిన తర్వాత కొంచెం మెల్లిగా క్లమ్జీ అయిపోతూ ఉంటాయి, అన్నీ మిక్స్ అయిపోతాయి. బట్ ఈ సినిమాలో దాంట్లో ఉన్న అదే క్వాలిటీ, క్లారిటీ, ఛానల్, ఆ ట్రావెల్ అన్నీ వచ్చేసి ఫుల్ ఫిల్మ్కి ఉండాలని చెప్పి స్పెసిఫిక్గా కొంచెం కష్టపడటం జరిగింది, because టైటిలే sabdham అని కాబట్టి they work really hard on that aspect అండి.
అండ్ మీరు అఖండ 2లో మళ్ళీ విలన్గా చేస్తున్నారు. రీసెంట్గా ఒక ఫైట్ కూడా కంపోజ్ చేశారని విన్నాం. మీరు ఎలా ఉండబోతుంది ఆ క్యారెక్టర్, ఆ సినిమా గురించి ఏమైనా చెప్పండి క్రిస్పీ.
I think ఇది చాలా ఎర్లీ అండి అఖండ గురించి మాట్లాడటం. బట్ ఒక స్కెడ్యూల్ అయింది నాకు. Very very nice experience. Boyapati గారు, బాలయ్య గారు కాంబినేషన్ గురించి మనందరికీ తెలుసు. ఒక ఫుల్లీ పవర్ ప్యాక్డ్ ఎనర్జీ ఉంటుంది. దాంట్లో to be part, I'm really happy. ఈ స్కెడ్యూల్ అయితే చాలా ఎగ్జైటింగ్గా ఉండింది. బాలయ్య గారితో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్, ఎప్పుడో చిన్నప్పుడు బంగారు బుల్లోడు షూటింగ్లో డాడీతో పాటు వెళ్ళినప్పుడు ఆయన కలిసిన ఒక అనుభవం, దాని తర్వాత ఇప్పుడు కలుస్తున్నాను. He still very energetic, fun loving, and I think next schedule కోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
ఆది గారు.
సార్.
హాయ్. హర్రర్.
భయ్యా, ఒక యంగ్ యాక్టర్గా మీరు ఒక పక్కన హీరోగా చేస్తున్నారు, ఒక పక్కన విలన్గా చేస్తున్నారు, బ్రదర్గా చేస్తుంటారు. ఆ ట్రాన్స్ఫర్మేషను టఫ్ అనిపించట్లేదా? ప్లస్ ఆడియన్స్కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవుతుంది అది? మీకు హీరోగా మీ రేంజ్ పెంచుకోవడానికి ఇబ్బంది అవ్వట్లేదా?
అంటే మనందరికీ we'll have our perspective అండి, మనం మనల్ని ఎలా చూసుకుంటున్నాం అని చెప్పి. నేను ఫస్ట్ నుంచి మృగం కావచ్చు, ఒక విచిత్రం కావచ్చు, ఒకవేళ నేను ఒక హీరోలాగా ప్రొజెక్ట్ చేసుకొని అవే చేయాలి అనుకుంటే నేను ప్రాబబ్లీ అలాంటి సినిమాలు చేసి ఉండేవాడిని కాదు. ఒక యాక్టర్గా డిఫరెంట్ షేడ్స్, డిఫరెంట్ రోల్స్ చేస్తే ఎవ్రీ డే షూటింగ్కి వెళ్ళేప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది, and I'm really enjoying that process. I don't know, ఇప్పుడు ప్రస్తుతం నాకు ఏమనిపిస్తుందో అది చేసేస్తున్నానండి. I think if you liking it, I'm really happy about it.
ఆది గారు.
Sir.
Sir, ఇదివరకు వైశాలి చేశారు, మధ్యలో యూటర్న్లో కొంచెం సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఈ సినిమా వచ్చి యాక్చువల్లీ చాలామంది ఈ జనరేషన్ హీరోస్ వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఈ హర్రర్ సినిమాస్ వీటికి చాలా లిమిటెడ్ ఆడియన్స్ ఉంటారు, పెద్దగా ఫ్యామిలీ ఆడియన్స్ పెద్దగా రారు, పిల్లల్ని తీసుకురారు. సో చాలా లిమిటెడ్ ఆడియన్స్ ఉంటారు థియేటర్కి వచ్చేవాళ్ళు. ఎప్రిసియేషన్ వస్తుంది కానీ దానికి తగ్గ బాక్స్ ఆఫీస్ రిజల్ట్ రాదు అని ఒక ఒపీనియన్ ఉంటుంది వీటికి. ఇలాంటి సినిమాలు చేయడానికి మీకు మోటివేషన్ ఏంటి?
రీసెంట్గా తమిళనాడులో ఒక సినిమా రిలీజ్ అయిందండి, డిమాంటీ కాలనీ అని చెప్పి. ఆల్మోస్ట్ 80-90 క్రోర్స్ షేర్ చేసింది. ఇప్పుడున్న ఆడియన్స్ I think content ఇంట్రెస్టింగ్గా, ఎంగేజింగ్గా వాళ్ళని కనుక ఎంటర్టైన్ చేసిందంటే they will take it where it has to reach అండి. It depends on the film. అలా అనుకుంటే Vaishali horror film, families enjoyed it. As long as ఆ హ్యూమన్ కనెక్షన్ ఉంది అంటే they will 100% enjoy it అండి.
నాకు అదే నేను ఇందాక మాట్లాడుతున్నప్పుడు చెప్పినట్టు హారర్ అంటే మా ఫ్రెండ్స్ కూడా మీరు చెప్పినట్టు హారర్ ఎందుకు అనే ఒక కామన్ ఒక క్వశ్చన్ వచ్చింది. బట్ I think cinema చూసిన తర్వాత మీకు అర్థం అవుద్ది ఎందుకు ఈ హారర్ అని చెప్పి. మేకింగ్ వాల్యూస్ కావచ్చు, పర్ఫార్మెన్స్ వాల్యూస్ కావచ్చు, ప్లస్ సినిమా చూసేప్పుడు ఇందాక నాని గారు చెప్పినట్టు ఒక చోట ఆయన you know కంట్లో నీళ్ళు వచ్చినాయని చెప్పారు. సో ఒక హారర్ ఫిల్మ్ మనం అంత కనెక్ట్ చేస్తుందంటే I think it's మన జానర్ని మర్చిపోయి it's a good film అని చెప్పి చూడటం మొదలెడతాం. సో జానర్ కమ్స్ నెక్స్ట్ అనే ఒక ఇంటెన్షన్ నాకు సైన్ చేసినప్పుడే ఉండింది.
అంటే చాలా పిక్కీగా ఉంటున్నారు, కొంచెం ఎక్కువ కనిపిస్తే బాగుండు అనిపిస్తుంది.
లేదు, నాకు కూడా ఎక్కువ సినిమాలు చేయాలనే ఉందండి. I want అంటే అప్పుడప్పుడు మిమ్మల్ని వచ్చి కలవాలి, క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలనేది నాకు చాలా చాలా ఆశగా ఉంది. But I think this year at least ఒక 4-5 ఫిల్మ్స్ రిలీజ్కి ఉన్నాయి. అస్తమానం చూస్తూ ఉంటారు నన్ను.
అంటే అఖండ 2లో ఒక క్యారెక్టర్, ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్నారు మీరు. ఇప్పుడు లాస్ట్ మంత్ ఈ వీక్లో, ఎర్లియర్ this week Chhaava అని ఒక సినిమా రిలీజ్ అయ్యి బాలీవుడ్లో మేజర్ పెద్ద హిట్ అయింది.
అవునండి.
హిందుత్వ మూడ్ అనేది ఒకటి ఉంది ఇన్ కంట్రీ మొత్తంలో. చాలామంది ఒపీనియన్ ఏంటంటే అఖండ 2లో కూడా ఆబ్వియస్లీ ఆ ఎలిమెంట్స్ ఎక్కువ ఉంటాయి. So underrated pan India material అని అంటున్నారు, ఎంతవరకు correct?
Underrated
Pan India material ఇప్పుడు అఖండ 2 అనేది underrated pan India material అంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి?
I think audience decide చేయాల్సిన విషయం అది. అది that will be decided once the film releases అండి. అనేవాళ్ళు అనుకుంటారు, సినిమా రిలీజ్ అయిన తర్వాత.
అంటే మీకు కథ తెలుసు, మీరు క్యారెక్టర్ చేస్తున్నారు కాబట్టి మీకు గట్ ఫీలింగ్ ఉంటుంది కదా.
కికాస్ ఫిల్మ్ అండి ఇది. బాలయ్య గారికి అంటే అఖండ 1 ఎంత పెద్ద విజయం మనందరికీ తెలుసు. అఖండ 1 టైంలో వచ్చేసి ఈ పాన్ ఇండియా ఇవన్నీ లేదు.
లేదు.
So I think this Akhanda Thandavam వచ్చేసి చాలా పెద్ద సినిమా అవుద్దని చెప్పి మా నమ్మకం. Not because I'm acting in it or I'm part of it, the script has so much of weightage ఉంది.